కోసం ఎట్లయితే ఓకే అని చెప్పినావో, నేను Sana గురించి ఓకే చెప్పిన.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
ఫీల్ అవుతున్నా Sana సాయికి ఎందుకు అట్లా జరుగుతుంది. బట్ వాళ్ళు కలిసి ఉండాలని హోప్ఫుల్గా నేను కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ ఇయర్ అందరం కలిసి చేసుకోవాలని నేను కోరుకుంటున్నా.
నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో మా ఫ్యామిలీ తర్వాత నాకు ఒక కన్ను సాయన అయితే ఒక కన్ను నవీన.
నాకు కోటి రూపాయలంత హ్యాపీ ఇది తీసుకొచ్చినందుకు.
I love you so much.
For the first time నా లైఫ్ పార్ట్నర్కి ఇస్తున్నా, మెమొరబుల్గా ఉండాలని.
ఆరాధ్య ఆరాధ్య నువ్వే.
Happy birthday bro.
Happy birthday to you.
Cake అంటే నేను తుడవాలంటే ఆయన లేదు, లిప్స్ తో ఇలాంటివి ఉంటాయి మనకు.
సరే.
జయ దొరకడం నవీన్కి కొంచెం అదృష్టం, ఎందుకంటే నవీన్ దొరకడం జయకి ఎక్కువ అదృష్టం.
దాన్ని మంచిగా చూసుకోవచ్చు, వాడిని మంచిగా చూసుకోవచ్చు, నిన్ను మంచిగా చూసుకోవచ్చు అనే ఇంటెన్షన్స్ అని ఉండే. అందరం ఒకటి దగ్గర ఉంటాం. ఈడికి వచ్చినాక బయటికి వచ్చినాక కూడా అదే ఓకే, బర్త్డే ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం.
మౌనిక చేస్తుంది లేదు ఇక్కడ చెప్పే.
ఇట్లాంటి విషెస్.
అదే అదే తెలుస్తుంది తెలుస్తుంది, మస్తు చేస్తున్నావులే, మస్తు చేస్తున్నావు మౌనిక. మౌనిక గారు మేడం
చెప్పే అని మళ్ళీ అంట ఫోన్. Thank you.
నువ్వెందుకు ఇక్కడ లేవని అడుగు.
Okay, thank you so much.
Time చూసుకొని మూడు నిమిషాలు లేట్గా కాల్ చేసింది. పన్నెండు దాకా వెయిట్ చేసి ఆఫ్ చేసి మూడు నిమిషాల తర్వాత call.
Thank you, thank you మా. Thank you bro. Hello. Okay okay.
సరే మౌనిక వచ్చినాక మళ్ళీ క్లిప్ తీస్తాం, కానీ ఇప్పుడైతే చెప్పు.
సో ఫీల్ అవుతున్నా Sana సాయికి ఎందుకు అట్లా జరుగుతుంది. మళ్ళీ ఎందుకు అట్లా అవుతున్నాయి. హ్యాపీగా ఉండాలని బయటకు వచ్చినాం, బట్ ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండాలి.
యాక్చువల్ నీకు ఇంకో విషయం తెలుసా, ఈ కేక్ నేను తెప్పిలేదు, ఆర్డర్ పెట్టింది అది.
అదే తెప్పించిందా?
ఇక్కడ చూసినా అన్న బంగారం అని ఉంది. పోన్లేరా ప్రేమ ఉంది, కాస్తంత కూస్తంత కట్ చేసాం రా. ఇగో అన్న బంగారం.
నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
చూపించాను.
సో దానికి ఎప్పటికీ నా మీద ప్రేమ ఉంటది, కానీ అది మధ్యలో
బాండింగ్, ఆ బాండింగ్ అలానే ఉంటది అన్న, ఇటు పోతుంది. ఏమంటే వాళ్ళు
కాకపోతే సిచ్యువేషన్స్ అట్టున్నాయి కాబట్టి కొంచెం దూరం ఉన్నారు.
చెప్పినా దానికి సంజాయించిన వానికి సంజాయించిన కానీ అయితలేదు. It's okay, ఏదైనా ఒక టైం వచ్చినప్పుడు అన్ని జరుగుతుంటుంటాయి. మనం కూడా వాళ్ళ మాటకి కట్టుబడి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకటి చెప్పడం మన మంచిది, కానీ ఒకరి లైఫ్ లోకి వెళ్ళి మనం ఇన్వాల్వ్ అయ్యి అంత డెప్త్కి వెళ్ళే ఛాన్సెస్ మనం తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ తర్వాత ఏమన్నా అప్ అండ్ డౌన్స్ అయినా వాళ్ళు చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళే కదా ఫ్యూచర్లో ఉండాల్సింది. ఇప్పుడు టెంపరరీ మనం ఎంత చెప్పినా వాళ్ళు ప్యాచప్ అవ్వడానికి లేకపోతే ఎమోషన్స్ పెంచుకోవడానికి, but end of the day వాళ్ళిద్దరే డిసైడ్ అవ్వాలి ఏంది ఏం లేదనేది. బట్ వాళ్ళు కలిసి ఉండాలని హోప్ఫుల్గా నేను కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ ఇయర్ అందరం కలిసి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you lawyer గారు, చాలా మంచి మీరు కుటుంబ సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. ఇది బర్త్డే
బతుకు- బతుకు జట్కా బండి కాదు ఇది.
బర్త్డే. సో ఇదంతా పక్కన పెడితే వాళ్ళు వస్తారు, హ్యాపీగా ఉంటారు ఎప్పటికైనా.
హ్యాపీగా జరగాలి.
అండ్ నేను నేను రావడం నీకు ఎలా అనిపిస్తుంది చెప్పవా?
నువ్వు రావడం నాకు నిజంగా చాలా అంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
నిజం చెప్పాను, నాకు కక్కే బాధ లేదు. ఏం కాదు. ఈ రోజు నేను ఏమన్నారు?
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మేము ఇద్దరం కపుల్ గా బర్త్డే చేసుకుంటాడు. ఇప్పుడు సింగిల్ గా అంటే లవర్ తో బర్త్డే చేసుకుంటున్నాడు. ఎలా
నీకేదన్నా చెప్పాలంటే చెప్పేసి ఈ రోజు బర్త్డే ఎవరేమంటారు?
ఒక్కొక్కసారి నా నా నెత్తిని తీసుకుని గోడ గుద్దుకోబుద్దంత ప్రేమ వస్తుంది.
మీరు ఇప్పుడు చెయ్యొచ్చు కూడా, అది మీకు అనిపించింది మీరు చెయ్యొచ్చు.
కాదు, నవీన్ అన్నకి జయక మీద ఎంత ప్రేమ ఉందో చూపించాలంటే ఎంత ప్రేమ ఉందో.
ఆమె రాసింది ఇప్పుడు ఇందాక.
ఆమె రాసుకునేది గాయస్ అది.
ఆయన మీద ఉన్న ప్రేమ కూడా ఈమె చూపిస్తుంది.
సరే, నేను ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నా అంటే ఒక వన్ వీక్ లో ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాను నేను.
ఓకే.
ఇప్పుడు పైసలు లేవు నా కాడ.
దయచేసి నవీన్ అన్న ఫ్రీగా వదిలేయక, అదే పెద్ద గిఫ్ట్ అన్న.
నాకు ఫ్రీడమ్ ఇచ్చే అదే గిఫ్ట్.
అదే గిఫ్ట్ నేను చెప్తున్నా కదా, అదే గిఫ్ట్.
ఛీ, ఏంట్రా మాట్లాడు?
ఏంట్రా?
సర్లే,
యాక్చువల్ యాక్చువల్లీ చెప్పాలంటే ఈ పక్క రూమ్ లోని ఈ పక్క రూమ్ లో పోయి కాల్ చేసింది హ్యాపీ బర్త్డే నవీన్ అని.
అడ్వాన్స్ అది ఏమో చెప్తాను, నువ్వు చెప్పు. నవీన్ అన్న బర్త్డే అది ఇది అని చెప్తాను నువ్వు.
ఏం లేదు, హ్యాపీ బర్త్డే అన్న, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండు, జయకతో రాజా రమిస్తూ. ఓకే,
గిఫ్ట్ తెచ్చా నన్ను.
గిఫ్ట్ నేనే పెద్ద గిఫ్ట్ తమ్ముడుగా దొరకడం అంతేగా అన్న.
అది కూడా కరెక్ట్.
అది కూడా కరెక్టే.
ఎందుకంటే వాడు ఎప్పుడు కాల్ చేసినా తెల్లారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు కాల్ చేసినా, నాకు ఎప్పుడైనా హెడ్ ఎక్ వచ్చి నాలుగు గంటలకు మూడు గంటలకు రాత్రిపూట ఏ టైం కన్నా ఇట్లా జస్ట్ హరి అనగానే లేచిపోతున్నాడు.
ఏం లేచిపోతాడు ఎవరితో?
నిద్ర లేస్తాడు.
నిద్ర లేచి పా అన్న అని చెప్పి నాకు మనకు తెలుసు, నేను చాయ్ కొబ్బరి తీసుకోవద్దని. వాడు వచ్చేస్తాడు, వాడే బండి తీస్తాడు, వాడే పాటలు పెడతాడు, వాడే తీసుకోపోతాడు, మళ్ళీ వాడే తీసుకొచ్చి వాడే వండుకుంటాడు మళ్ళీ.
కానీ నిజంగా చెప్పాలంటే నా లైఫ్ లో మా ఫ్యామిలీ తర్వాత నాకు ఒక కన్ను సాయన అయితే ఒక కన్ను నవీన.
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
ఈ జయకతో ఇదే టార్చర్ ఉంటుంది నాకు, ఇట్లా రోజు ఇదే టార్చర్ ఉంటుంది. అది నా మనసుకు తెలిసి ఎప్పటి నుంచో నాకు చాలా క్లోజ్ అయిపోయింది నవీన్ అన్న కూడా. నీకోసం అయితే నేను చిన్న గిఫ్ట్ తెచ్చిన అన్న, ఓకేనా? ఇంకేం ఫీల్ కాకు.
Thank you రా.
నా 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 ఫోటో, నా ఫోన్ అది.
అరే
హ్యాపీ బర్త్డే అన్న.
Thank you.
Open చెయ్యి. అన్నది ఉంటుంది చెయ్యి. జాగ్రత్తగా తెచ్చి.
ఓ
ఇది చిన్న గిఫ్ట్ నా side నుంచి.
thank you so మచ్ రా.
ఇప్పుడు నా
అంటే ఇంతసేపు సెకండ్ ఇవ్వలే, అది చూడండి సెకండ్ ఇస్తుండు.
అలాగేం లేదు, ఎప్పటికీ అప్పుడు
లే ఇచ్చిన ఇందాక.
నేను నాకు తెలిసి
అలాగే ఉంటుంది.
పెట్టు.
ఇచ్చేస్తా ఉండే అయితే.
సో వాడు బ్రాస్లెట్ తీసుకొచ్చిండు.
నేను పెడతాను.
నిజంగా చెప్పాలంటే
కష్టం వచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే.
వీనికి ఎక్కడి నుంచి వచ్చిన పైసలు తెలియదు. వాడు వానికి పై వాని దగ్గర పైసలు ఉండే ఏముండే, చాలా పాపం వాడు చాలా కష్టపడతాడు.
రెవెన్యూ వచ్చి
రాత్రిపూట అంతా వీడియోలు కొడతాడు, చేస్తాడు, చాలా హార్డ్ వర్క్ చేస్తాడు.
బాగుంది
గైస్ సెలెక్ట్ చేసింది నేను, నేను మా ఇంటి నుంచి తీసుకొచ్చా.
ఆ మనీ
ఎందుకంటే నాకు వెండి గురించి తెలియదు, గోల్డ్ గురించి తెలియదు గాయస్, అందుకే జయకను పంపించాను.
ఆ వాడు సేవ్ చేసుకున్న మనీ రూపాయి రూపాయితో ఇది నాకు తీసుకొచ్చిండు. నాకు కోటి రూపాయలంత హ్యాపీ ఇది తీసుకొచ్చినందుకు.
I love you so much.
ఎప్పటికీ ఇది ఉంటుంది మ్యాక్సిమం.
అట్లానే ఉండించుకో అన్న. Thank you so much, happy birthday.
If in case నాకు ఇది హ్యాండ్కి లేకున్నా కూడా ఇంట్లో బీరువాలని ఉంటుంది.
Okay అన్న.
వెండి కాబట్టి.
But thank you so much. వీడు చిన్న చిన్న రూపాయి రూపాయి సేవ్ చేసుకొని తీసుకొచ్చి చూసినా అది వర్త్ it, దీనికన్నా అది చాలా worth it.
అవును,
Thank you so much రా.
ఓకే అన్న, welcome.
So guys మేము ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మార్నింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా నీకు గిఫ్ట్ లేదు?
నేను నువ్వు తీసుకొస్తే ఫీల్ అవుతుండే, ఇంకేమన్నా చెప్పాల్సి వస్తుందేమో.
సరే ఓకే గాయస్, నేను కూడా ఒక చిన్న గిఫ్ట్ నాకు తగినంత నాకు తోచినంత, నేను ఆల్రెడీ మీరు వీడియోలో చూసి ఉంటారు ముందు వీడియోలో, ముందు క్లిప్లో నేను ఇప్పుడు గిఫ్ట్ ఇస్తున్నాను.
అప్పటి నుంచి సెట్ అవుతుంది
దీనికోసమేమో అన్న.
అందరితో నేను ఏదో ఒకటి చేస్తాను నేను కూడా.
సో వేసి gift
Ring, gold ring.
సరదాగా కాసేపైనా సరిజోడై నీతో.
వావ్,
వా చాలా బాగుంది.
బాగుందా? మళ్ళీ ఇచ్చిరా ఉన్నాను అక్కడ ఒకటి వీడియో కోసం తెచ్చిన. ఇది నా ఫస్ట్ గిఫ్ట్. నేను ఎవ్వరికి గోల్డ్ గిఫ్ట్ ఇవ్వలేదు మా ఇంట్లో వాళ్ళకి తప్పితే. ఫర్ the first time నా లైఫ్ పార్ట్నర్కి ఇస్తున్నా, మెమొరబుల్గా ఉండాలని.
ఎంగేజ్మెంట్ కాకముందే ఎంగేజ్మెంట్ చేసుకుంటుర్రు, డేట్ రాకముందే. అర్థమవుతలేదు నాకు.
బాగుందా?
నైస్, చాలా బాగుంది. గోల్డెనా?
యాభై రెండు కిలోల గోల్డ్ ఇస్తున్నాం గాయస్, ఇంకేం కావాలి నీకు చెప్పవా? చెప్పు.
కానీ చాలా బాగుంది.
లూజ్ అయిందా?
కొంచెం కొంచెం లూజ్ అయింది.
అది నేనే సెలెక్ట్ చేశాను.
ఇది దీనికి పెట్టుకో, దీనికి పెట్టుకో.
అయ్ నిజంగా నేను నా లైఫ్లో నా ట్వంటీ నైన్ ఇయర్స్ కెరియర్లో ఒక వెండి, ఒక గోల్డ్ అండ్ ఫ్రేమ్, ఒక ఫ్రేమ్, అది అది వద్దులే పక్క పెడదాం, కానీ ఒక ఫ్రేమ్ మూడు తీసుకోవడం ఇది నా ఫస్ట్ టైం, ఫస్ట్ టైం నేను
ఒక డైమండ్, ఒక డైమండ్, ఒక డైమండ్.
లెహరాయి లెహరాయి గుండె వెచ్చనయ్యే ఊహలే.
తీసుకోవడం.
ఇవన్నీ చేసి వచ్చినాకనే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి.
ఇది ఆ, ఇదైతే ఇదైతే ఒప్పుకుంటా. ఎప్పుడైనా నా సక్సెస్ వచ్చినా నేను ఇంకా లో ప్లేసెస్కి లో టైంకి వెళ్ళినా కూడా తనే రీజన్. అండ్ నేను ఏ రోజు కూడా నేను లో ఉన్నా అని చెప్పేసి ఆ, నువ్వు వచ్చినందుకే అని ఫీల్ అవుతా.
లో టైంకి వెళ్తే నేను రీజనా? ఓకే సరే, ఓకే డన్.
సో ఏ రోజు కూడా ఇట్లా నేను ఫీల్ గాను, నేను లోకి వెళ్ళినా హైకి వెళ్ళినా అని. తను ఉంటే I'm very much happy, అంతే.
So guys Mounika వచ్చిన తర్వాతకి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం.
Thank you so much.
ఇప్పుడే ఇప్పుడే డోర్ కొడుతుంది, ఎవరు వస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలుసు మీరు కెమెరా పెడతారు. నా అలాంటి అందమైన కనిపించినప్పుడు
అచ్చా
నాకు నిన్ను చూస్తే ఆ డబ్బాలను నూకి చంపేయాలనిపిస్తుంది.
హ్యాపీ బర్త్డే బ్రో. ఇటు వస్తా ఇటు వస్తా. అయ్యా happy birthday bro.
Happy birthday to you.
Thanks అక్క.
నువ్వు జయ వల్ల ఎప్పుడు కంగారు పడద్దు, నీ లైఫ్ ఎప్పుడు ఇది కావద్దు, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి అన్ని విధాలుగా.
ఆ డబ్బాలు తీసుకో, ఆ డబ్బాలు అమ్ముకున్న thank you.
అండ్ జై గోల్డ్ ఇచ్చింది.
నాకు నాకు ఇస్తాను కదా,
తీసుకో, కోసేపు పెట్టుకున్నాక తీసుకో.
అది సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ లేండి.
హరిగాడు.
నువ్వేమిచ్చావు? డబ్బా ఇస్తున్నాను ఇప్పుడు చూడు.
డబ్బాలు నీకు ఇవ్వలేను అట్లా చెప్పదు, నేను డబ్బాలు పట్టుకున్నా అలా ఉంటాను, డబ్బాలు ఇచ్చే క్యారెక్టర్ నాది కాదు ఫ్రెండ్స్.
కాదురా కాదురా, నేను అక్కడి నుంచి ఎందుకు వచ్చినారా?
అలా కనిపిస్తా.
ఇగో కాల్ చేసి ప్లానింగ్ ఉందా వచ్చేసి డబ్బులు వచ్చేసి అన్నది.
ప్లానింగ్ అంటే ఇది, ప్లానింగ్ అంటే ఇది.
కరెక్ట్ టైంకి లేదు.
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు.
నీ అమ్మ
మరి ప్లానింగ్ అంటే ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కేక్ కట్ చేసిన రొమాంటిక్గా ఆయన ఆమె తినిపిస్తారు, సగం వల్ల ఆమె తింటది. ఆయన నాన్న అలా నాన్న నీ కేక్ అంటే నేను తుడవాలంటే ఆయన లేదు నేను లిప్స్తో తుడ, ఇలాంటివి ఉంటాయి మనకు.
అంటే నువ్వు సరే మా ఇద్దరు
చెప్పాలి నవ్వు. ఇంకో
ఇగో అడుకొచ్చుకుంది, అడుకొచ్చుకుంది, ఆ మురుకులు అడుకొచ్చుకుంటుంది.
నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే కాదు ఫస్ట్ వీడియో నుంచి ఒకటే చెప్తా, నవీన్ లాంటి అబ్బాయి దొరకడం జయ అదృష్టం. అంటే జయ దొరకడం నవీన్కి కొంచెం అదృష్టం, ఎందుకంటే నవీన్ దొరకడం జయకి ఎక్కువ అదృష్టం.
అవును చాలా అదృష్టం.
ఎందుకంటే ఓపికలా కానీ అండ్ వాటెవర్ అర్థం చేసుకున్నట్లు కానీ, తన విషయంలో తను తీసుకునే కేరింగ్ కానీ వాటెవర్ అన్నీ బాగుంటాయి. జైన ఇంకా అర్థం చేసుకోకుండా కై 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 అని బర్రెలాగా అరుతుంది. ఆమె గొంతే ఇరిటేటింగ్ ఉంటుంది కొన్నిసార్లు. అంటే నవీన్ మీద అరిచేటప్పుడు
ఒక ఇరిటేటింగ్ గర్ల్ చెప్తుంది ఇరిటేటింగ్ ఉంటుందని.
నాకు చాలా, నువ్వు చెప్పు నవీన్, అది క్యూట్ ఉంటుంది, సింగర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి మనకి.
ఎవరికి? నాకు thank you నాన్న.
నాకు
అక్క ఆ రూమ్లో నుంచి నవీన పిలుస్తూ గీతామాధురి పిలిచింది అనుకుంటా అప్పుడప్పుడు.
ప్లీజ్ ఈ డబ్బాతో గుద్దుకొని చచ్చిపోవాలి.
సో అలా అలాంటి అనుకో నేను ఇప్పుడు డబ్బు
అరే తమ్నేల్ గీతామాధురి దేరా.
ఆమె కూడా వచ్చింది Naveen బర్త్డేకి.
సో కానీ నవీన్ లైఫ్లో ఈమె కాకుండా ఫారెన్ గర్ల్స్ వచ్చి ఉండాలి అని నేను కోరుకోను. ఎప్పటికీ ఉంటే బాగుంటుందని కోరుకుంటా మనసు. మళ్ళీ చెప్తున్నా నవీన్, అన్నిటికీ రెడీగా ఉండు. ఫ్యూచర్లో పెళ్లి కాబోతుంది, యుద్ధానికి కాదు అన్ని విధాలుగా అన్ని మెంటల్ టెన్షన్.
యుద్ధానికి సిద్ధం అవ్వు.
అప్పట్లో గ్లామర్గా ఉంటుండే జయల, నిజంగా చెప్తున్నా, మీరు బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ వేస్తా, అప్పుడు టెన్షన్స్ లేని లైఫ్ కదా, తెల్లగా ఉంటుండే. ఇప్పుడు పాపం ఆయనని సతాయి సతాయించి సగం
సతాయించి సతాయించి కాదు, బోరబండల నుంచి ఉప్పల్, ఉప్పల్ నుంచి బోరబండ తిరిగి తిరిగి తిరిగి.
సేమ్ అయిపోయి ఇక నాకు కూడా అయిపోయింది, జయ అయిపోయింది లైట్ గైస్. కానీ గైస్ రేపు ఉంటుంది దావత్, చిల్ దావత్ అని అనిపించుకుంది.
మౌనిక ఇప్పిస్తుంది ఆవిడ.
నా బర్త్డేనా? నా బాయ్ ఫ్రెండ్ బర్త్డేనా? వాళ్ళ బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ హస్బెండ్ ఏకంగా.
మేము మేము వెజిటేరియన్స్, మేము ఇట్లాంటివి ముక్క సుక్క మేము ఎలో చేయము. మా అత్తమ్మ కొడుతుంది.
సరే గైస్, నవీన్ ఏదో ఒక రోజు తాగుతాడు, ఆ రోజు రికార్డ్ చేసి బరాబర్ వీడియో పెడతాను.